మన యొక్క ఆయుష్ గడ్డి లాంటిది, మన యొక్క దినములు నీడలాంటిది, మన జీవితం అన్నటువంటిది కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయేటువంటి ఆవిరి లాంటిదే. అయితే క్రీస్తులో మనము దేవునికి ఆలయమై ఉన్నాము, క్రీస్తులో మనము వెలుగై ఉన్నాము. యేసు ప్రభువులు వారు ఆ కొండ మీద ప్రసంగంలోనే ఏమంటూ ఉన్నారంటే, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనములో, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందునో? అది బయట పారవేయబడి మనుష్యుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. క్రీస్తులో మీరు దేవుని ఆలయమై ఉన్నారు, క్రీస్తులో మీరు వెలుగై ఉన్నారు, క్రీస్తులో మీరు ఉప్పై ఉన్నారు. ఆవిరి లాంటిదే. మనం చూస్తూ ఉండగానే ఆవిరి కనిపిస్తుంది, వెంటనే గాల్లో కలిసిపోతుంది. ఎప్పుడు చనిపోతావో తెలియదు. ఈరోజు ఉన్నావు, రేపు ఉంటావో లేదో గ్యారంటీ లేదు. ఇయర్ బర్త్డే జరుపుకున్నావు, నెక్స్ట్ ఇయర్ బర్త్డే జరుపుకుంటావో లేదో తెలియదు. ఇల్లు కడుతున్నావు, ఇంట్లో ఉంటావో ఉండవో తెలియదు. జాబ్కి అప్లై చేస్తున్నావు, జాబ్ వచ్చేసరికి ఉంటావో లేదో తెలియదు. చదువుతూ ఉన్నావు, ఆ యొక్క చదువును పూర్తి చేస్తావో లేదో తెలియదు. మనిషి జీవితం అంత అల్పమైనటువంటిది, గడ్డి లాంటిది, నీడ లాంటిది, ఆవిరి లాంటిది. అయితే క్రీస్తు నీ జీవితంలోనికి రాగలిగితే ఆ యొక్క ఆవిరి లాంటి జీవితాన్ని కూడా దేవుడు ఎంతో దీవెనకరంగా చేయగలడు. హల్లెలూయా. ఆవిరి ఎప్పుడు వస్తుందంటే నీటిని వేడి చేసినప్పుడు ఆవిరి వస్తుంది. నీవు క్రీస్తును కలిగి ఉండగలిగితే, పరిశుద్ధాత్మ అగ్ని చేత నీవు వేడి చేయబడగలిగితే నీవు లోకమునకు ఉప్పుగా చేయబడుతావు. హల్లెలూయా. ఉప్పు ఎలా తయారు చేయబడుతుందంటే, సముద్రములోని నీళ్లను తెచ్చి వేడి చేసినప్పుడు, ఆ యొక్క నీళ్ళన్నీ ఆవిరైపోయినప్పుడు ఉప్పు తయారు చేయబడుతుంది. ఆవిరి లాంటిదే మన జీవితం, కనిపించి వెంటనే మాయమైపోయే లాంటిదే. అయితే ఆ యొక్క జీవితంలోనికి క్రీస్తు రాగలిగితే, ఆ యొక్క నీళ్లు పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చబడగలిగితే నీవు ఉప్పుగా చేయబడుతూ ఉన్నావు. హల్లెలూయా.